ఓం శాంతి. ఈరోజు తేదీ మే 11, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు ఇప్పుడు అల్లా లభించారు కావున సరైన వారిగా అవ్వండి. అనగా స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహముగా భావించడము అంటేనే తలక్రిందులుగా అవ్వడము. ప్రశ్న: ఏ ఒక్క విషయాన్ని అర్థం చేసుకునేవారు అనంతమైన వైరాగ్యులుగా అవ్వగలరు? జవాబు: పాత ప్రపంచం ఇప్పుడు హోప్లెస్గా ఉంది. ఇది శ్మశాన వాటికగా అవ్వనున్నది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నట్లయితే అనంతమైన వైరాగులుగా అవ్వగలరు. ఇప్పుడు కొత్త ప్రపంచం స్థాపన అవుతోందని మీకు తెలుసు. ఈ రుద్రజ్ఞాన యజ్ఞంలో మొత్తం పాత ప్రపంచమంతా స్వాహ అవ్వనున్నది. ఈ ఒక్క విషయమే మిమ్మల్ని అనంతమైన వైరాగ్యులుగా చేస్తుంది. మీ హృదయం ఈ శ్మశాన వాటిక నుండి తొలగిపోయింది. ఓం శాంతి. వాస్తవానికి ఇది డబుల్ ఓం శాంతి. ఎందుకంటే ఇద్దరు ఆత్మలు ఉన్నారు. ఇరువురి ఆత్మల స్వధర్మము శాంతియే. తండ్రి స్వధర్మం కూడా శాంతియే. పిల్లలు కూడా శాంతిలో ఉంటారు. దానినే శాంతిధామము అని అంటారు. తండ్రి కూడా అక్కడే ఉంటారు. తండ్రి అయితే సదా పావనులు. మిగిలిన మనుష్యమాత్రులు ఎవరైతే ఉన్నారో వారు పునర్జన్మలు తీసుకొని అపవిత్రులుగా అవుతారు. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి పిల్లలకు చెప్తారు. పరమపిత పరమాత్మ జ్ఞానసాగరుడని, శాంతి సాగరుడని ఆత్మలకు తెలుసు. వారికి ఈ మహిమ ఉంది కదా. వారు సర్వాత్మలకు తండ్రి మరియు సర్వుల సద్గతిదాత కూడా. కావున అందరికీ తండ్రి వారసత్వముపై హక్కు తప్పకుండా ఉంటుంది. తండ్రి నుండి ఏ వారసత్వం లభిస్తుంది? తండ్రి స్వర్గ రచయిత కావున తప్పకుండా స్వర్గ వారసత్వాన్నే ఇస్తారు. మరియు అది కూడా తప్పకుండా నరకంలోనే ఇస్తారని పిల్లలకు తెలుసు. నరకం యొక్క వారసత్వాన్ని ఇచ్చింది రావణుడు. ఈ సమయంలో అందరూ నరకవాసులుగా ఉన్నారు కదా. కావున తప్పకుండా ఈ వారసత్వం రావణుడి నుండే లభించింది. నరకము మరియు స్వర్గము రెండూ ఉన్నాయి.
ఈ విషయాలను ఎవరు వింటారు? ఆత్మ. అజ్ఞాన కాలంలో కూడా అంతా ఆత్మయే చేస్తుంది. కానీ దేహాభిమానం కారణంగా అంతా శరీరమే చేస్తుంది అని భావిస్తారు. మన స్వధర్మం శాంతి అన్నది మర్చిపోతారు. మనము శాంతిధామ నివాసులము. సత్యఖండమే మళ్ళీ అసత్యఖండంగా అవుతోందని అర్థం చేయించాలి. భారత్ సత్యఖండంగా ఉండేది మళ్ళీ రావణ రాజ్యంగా అసత్యఖండంగా కూడా అవుతోంది. ఇది సామాన్యమైన విషయము. దీనిని మనుష్యులు ఎందుకు అర్థం చేసుకోలేకపోతారు? ఎందుకంటే ఆత్మ తమో ప్రధానంగా అయిపోయింది. దానినే రాతి బుద్ధి అని అంటారు. ఎవరైతే భారత్ను స్వర్గంగా తయారు చేశారో, పూజ్యంగా తయారు చేశారో వారినే మళ్ళీ పూజారిగా అయి గ్లాని చేస్తారు. ఇందులో కూడా ఎవరి దోషము లేదు. ఈ డ్రామా ఎలా తయారు చేయబడి ఉంది, పూజ్యుల నుండి పూజారులుగా ఎలా అయ్యారు అనేది తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం భారత్లో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. ఇది నిన్నటి విషయమే అని తండ్రి అర్థం చేయిస్తారు. కానీ మనుష్యులు పూర్తిగా మర్చిపోయారు. ఈ శాస్త్రాలు మొదలైన వాటన్నింటినీ భక్తి మార్గం కొరకు తయారు చేశారు. శాస్త్రాలు ఉన్నది భక్తి మార్గం కొరకే, అంతేకాని జ్ఞాన మార్గం కొరకు కాదు. జ్ఞాన మార్గపు శాస్త్రాలు అసలు తయారవ్వనే తయారవ్వవు. తండ్రియే కల్పకల్పము వచ్చి దేవతా పదవి కొరకు పిల్లలకు జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి చదువును చదివిస్తారు. ఆ తరువాత ఈ జ్ఞానం కనుమరుగైపోతుంది. సత్యుగంలో ఏ శాస్త్రము ఉండదు, ఎందుకంటే అది జ్ఞాన మార్గపు ప్రాళబ్ధం. 21 జన్మల కొరకు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అల్పకాలం కొరకు రావణుని వారసత్వం లభిస్తుంది. దానిని సన్యాసులు కాకిరెట్టతో సమానమైన సుఖము అని అంటారు. అంతా దుఃఖమే దుఃఖము ఉంది. దీని పేరే దుఃఖధామము. కలియుగానికి ముందు ద్వాపరయుగము ఉంది. దానిని సెమీ దుఃఖధామము అని అంటారు.
ఇది ఫైనల్ దుఃఖధామము. ఆత్మయే 84 జన్మలు తీసుకుంటుంది, కిందకు దిగజారుతుంది. తండ్రి మెట్లు పైకి ఎక్కిస్తారు, ఎందుకంటే చక్రము తప్పకుండా తిరగాలి. కొత్త ప్రపంచం ఉండేది, దేవీ దేవతల రాజ్యం ఉండేది. అప్పుడు దుఃఖం యొక్క నామరూపాలు ఉండేవి కావు. అందుకే పులి మేక కలిసి నీరు తాగుతాయి అన్నట్లుగా చూపించారు. అక్కడ హింస అనే విషయమేదీ లేదు. అహింసయే పరమదేవీ దేవతా ధర్మము అని అంటారు. ఇక్కడ హింస ఉంది. మొట్టమొదటి హింస కామఖడ్గాన్ని ఉపయోగించటమే. సత్యుగంలో వికారులు ఎవ్వరూ ఉండరు. వారికైతే మహిమను గానం చేస్తారు. మీరు సంపూర్ణ నిర్వీకారులు అని లక్ష్మీనారాయణులకు మహిమను గానం చేస్తారు కదా. ఈ కలియుగము ఇనుపయుగ ప్రపంచము. దీనిని ఎవరూ బంగారు యుగము అని అనలేరు. డ్రామాయే ఈ విధంగా తయారు చేయబడి ఉంది. సత్యయుగము శివాలయము. అక్కడ అందరూ పావనులుగా ఉంటారు. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. శివాలయాన్ని తయారు చేసే శివబాబా చిత్రము కూడా ఉంది. భక్తి మార్గంలో వారికి ఎన్నో పేర్లను పెట్టేశారు. వాస్తవానికి వారి పేరు ఒక్కటే. తండ్రికైతే తమ శరీరమే లేదు. నేను నా పరిచయాన్ని ఇవ్వటానికి మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపించడానికి రావలసి ఉంటుంది. నేను వచ్చి మీ సేవ చేయవలసి ఉంటుంది. మీరే నన్ను ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. సత్యయుగంలో అలా పిలవరు. ఈ సమయంలో అందరూ పిలుస్తారు, ఎందుకంటే వినాశనం ఎదురుగా ఉంది. ఇది ఆ మహాభారత యుద్ధమేనని భారతవాసులకు తెలుసు. మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క స్థాపన జరుగుతుంది. నేను రాజులకే రాజులుగా తయారు చేయటానికి వచ్చాను అని తండ్రి కూడా అంటారు. ఈ రోజుల్లోనైతే మహారాజులు, చక్రవర్తులు మొదలైన వారు లేరు. ఇప్పుడైతే ప్రజలపై ప్రజల రాజ్యం ఉంది. భారతవాసులమైన మనము సుసంపన్నులుగా ఉండేవారము. వజ్ర వైఢూర్యాలతో నిర్మితమైన మహల్లలో ఉండేవారము అని పిల్లలు భావిస్తారు. కొత్త ప్రపంచం ఉండేది, మళ్ళీ కొత్తదే పాతదిగా అయ్యింది. ప్రతి వస్తువు పాతదిగా తప్పకుండా అవుతుంది.
ఇళ్ళును కొత్తగా నిర్మిస్తారు, మళ్ళీ చివరికి దాని ఆయువు తగ్గిపోతూ ఉంటుంది. ఇది కొత్తది, ఇది సగం పాతది, ఇది మధ్యమము అన్నట్లు చెప్తారు. ప్రతి వస్తువు సతో రజో తమోగా అవుతోంది. భగవాను వాచ ఉంది కదా. భగవంతుడు అంటే భగవంతుడే. భగవంతుడు అని ఎవరిని అంటారో కూడా తెలియదు. రాజులు రాణులు అయితే లేరు. ఇక్కడైతే ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ మరియు వారు ఎంతోమంది మినిస్టర్లు కూడా ఉన్నారు. సత్యుగంలో యథా రాజారాణి తథా ప్రజలు ఉంటారు. తేడానైతే తండ్రి తెలియచేశారు. సత్యయుగంలో ఎవరైతే యజమానులుగా ఉంటారో వారికి మంత్రులు, సలహాదారులు ఉండరు, అవసరమే లేదు. ఈ సమయంలోనే శివబాబా నుండి శక్తిని ప్రాప్తి చేసుకొని ఆ పదవిని పొందుతారు. ఈ సమయంలో తండ్రి నుండి ఉన్నతమైన సలహా లభిస్తుంది. దాని ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. ఇక ఆ తరువాత ఎవరి నుండి సలహాను తీసుకోరు. అక్కడ మంత్రులు ఉండరు. ఎప్పుడైతే వామ మార్గంలోకి వెళ్తారో అప్పుడే మంత్రులు ఉంటారు. వారి తెలివి సమాప్తమైపోతుంది. వికారాల విషయమే ముఖ్యమైనది. దేహాభిమానము ద్వారానే వికారాలు ఉత్పన్నమవుతాయి. వాటిలో కామము నెంబర్ 1. ఈ కామము మహాశత్రువు. దానిపై విజయాన్ని పొందాలి అని తండ్రి అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి ఎన్నోసార్లు అర్థం చేయించారు. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. ఇక్కడే కర్మలకు పశ్చాత్తాప పడవలసి ఉంటుంది. సత్యయుగంలో అలా ఉండదు. అది సుఖధామము. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని సుఖధామ వాసులుగా, శాంతిధామ వాసులుగా చేస్తారు. తండ్రి డైరెక్టుగా ఆత్మలతో మాట్లాడతారు. వారు అందరికీ చెప్తారు, ఓ ఆత్మ, నిశ్చయబుద్ధిగా అయి కూర్చో, దేహాభిమానాన్ని వదులు. ఈ దేహము వినాశి, నీవు అవినాశి ఆత్మవు. ఈ జ్ఞానము ఇంకెవ్వరిలోనూ లేదు. జ్ఞానాన్ని గురించి తెలియని కారణంగా భక్తినే జ్ఞానముగా భావించారు. భక్తి వేరని, జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుందని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు.
భక్తి సుఖము అల్పకాలికముగా ఉంటుంది. ఎందుకంటే పాపాత్ములుగా అయిపోతారు, వికారాలలోకి వెళ్ళిపోతారు. అర్ధకల్పం కొరకు అనంతమైన వారసత్వం లభించింది, అది పూర్తయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తండ్రి వారసత్వాన్ని ఇవ్వటానికి వచ్చారు. అందులో పవిత్రత, సుఖము, శాంతి అన్నీ లభిస్తాయి. పిల్లలు, ఈ పాత ప్రపంచమైతే శ్మశాన వాటికగా తప్పకుండా అవ్వవలసిందేనని మీకు తెలుసు. ఇప్పుడు ఈ శ్మశాన వాటిక నుండి మనస్సును తొలగించి కొత్త ప్రపంచమైన ఫరిస్తాను పట్ల మమకారాన్ని జోడించండి. ఏ విధముగా లౌకిక తండ్రి కొత్త ఇంటిని నిర్మించినప్పుడు పిల్లల బుద్ధియోగం పాత ఇంటి నుండి తొలగిపోయి కొత్త ఇంటితో జోడింపబడుతుందో, ఆఫీస్లో కూర్చొని ఉన్న బుద్ధి కొత్త ఇంటి వైపే ఉంటుందో, అలా అది హద్దులోని విషయమైతే ఇక్కడ అనంతమైన తండ్రి కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని రచిస్తున్నారు. ఇప్పుడు పాత ప్రపంచం నుండి సంబంధాన్ని తెంచి తండ్రినైన నా ఒక్కరితోనే జోడించండి అని చెప్తున్నారు. మీ కొరకు కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపించటానికి వచ్చాను. ఇప్పుడు ఈ పాత ప్రపంచమంతా ఈ రుద్రజ్ఞాన యజ్ఞములో స్వాహ అవ్వనున్నది. ఈ మొత్తం వృక్షమంతా తమో ప్రధానముగా అయిపోయింది, శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తదిగా అవుతోంది. కావున ఇవి కొత్త ప్రపంచ విషయాలు అని తండ్రి అర్థం చేయిస్తారు. మనుష్యులు రోగంలో కూడా హోప్లెస్గా అయిపోతారు కదా. ఫలానా వారు బతకడం కష్టమని భావిస్తారు. అలాగే ఈ ప్రపంచం కూడా ఇప్పుడు హోప్లెస్గా అయిపోయింది. ఇప్పుడు ఇది శ్మశాన వాటికగా అవ్వనున్నది. కావున ఇక దీనిని స్మృతి ఎందుకు చేయాలి? ఇది అనంతమైన సన్యాసము. ఆ హఠయోగ సన్యాసులు కేవలం ఇళ్ళు వాకిళ్లను వదిలి వెళ్ళిపోతారు. మీరైతే మొత్తం పాత ప్రపంచమంతటినీ సన్యసిస్తారు. ఇది పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంగా అయిపోతుంది. తండ్రి అంటారు, నేనైతే వినమ్రుడనైన సేవకుడని, నేను పిల్లల సేవకై వచ్చాను. బాబా, మేము పతితులుగా అయిపోయాము. మీరు పతిత ప్రపంచంలోకి మరియు పతిత శరీరంలోకి రండి అని నన్ను పిలిచారు.
ఎలాంటి ఆహ్వానాన్ని ఇస్తారో చూడండి. పతితులుగా చేసేది రావణుడు. అతడిని కాలుస్తూ ఉంటారు. అతను చాలా కఠినమైన శత్రువు. ఎప్పటి నుండైతే ఈ రావణుడు వచ్చాడో అప్పటి నుండి మీకు ఆది మధ్య అంత్యము దుఃఖము లభించింది. విషయ సాగరంలో మునకలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక విషయాన్ని వదిలి జ్ఞానామృతాన్ని తాగండి అని తండ్రి అంటారు. అర్ధకల్పం రావణ రాజ్యంలో మీరు వికారాల కారణంగా ఎంత దుఃఖితులుగా అయిపోయారు. మీరు ఎంత నిర్లక్ష్యులుగా వెర్రివారిలా అయిపోతారంటే ఇక నచ్చినట్లుగా నిందించడం మొదలు పెడతారు. అది కూడా ఎంతగా నిందిస్తారంటే, విచిత్రంగా చేస్తారంటే, ఎవరైతే మిమ్మల్ని పావనంగా విశ్వాధిపతులుగా తయారు చేస్తారో వారిని అందరికంటే ఎక్కువగా నిందిస్తారు. మనుష్యుల గురించి అయితే 84 లక్షల యోనులు అని అంటారు. మరియు నన్ను సర్వవ్యాపి అని అనేస్తారు. ఇది కూడా డ్రామాయే. తండ్రి ఇలా మీకు సరదాగా అర్థం చేయిస్తున్నారు. మంచి లేక చెడు స్వభావ సంస్కారాలు ఆత్మకే ఉంటాయి. నేను 84 జన్మలను అనుభవిస్తాను అని ఆత్మ అంటుంది. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఈ విషయాన్ని కూడా ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. డ్రామా ప్లాన్ అనుసారంగా మళ్ళీ తండ్రియే వచ్చి ఎవరైతే తలక్రిందులుగా అయిపోయారో వారిని సరిచేస్తారు. మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు ఇక్కడ తలక్రిందులుగా కూర్చోకండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మీకు మిమ్మల్ని సరిచేసే అల్లా అయిన తండ్రి లభించారు. రావణుడు తలక్రిందులుగా చేస్తాడు. మళ్ళీ సరి అవడంతో మీరు లేచి నిలబడతారు. ఇది ఒక నాటకం. ఈ జ్ఞానాన్ని తండ్రియే కూర్చొని తెలియచేస్తారు. భక్తి భక్తే, జ్ఞానము జ్ఞానమే. భక్తి పూర్తిగా వేరు. ఒక సరస్సు ఉండేది. అందులో స్నానం చేయటము ద్వారా దేవకన్యలుగా అయిపోతారు అని చెప్తారు. మళ్ళీ పార్వతికి అమర కథను వినిపించారు అని అంటారు. ఇప్పుడు మీరు అమర కథను వింటున్నారు కదా. కేవలం ఒక్క పార్వతికే అమర కథను వినిపించారా? ఇది ఎంతో మంది విషయము. అమరలోకము సత్యుగము, మృత్యులోకము కలియుగము. దీనినే ముళ్ళ అడవి అని అంటారు. మృత్యులోకం కలియుగం కదా. తండ్రి గురించి అసలు తెలియనే తెలియదు.
పరమపిత పరమాత్మ ఓ భగవంతుడా అని అంటారు, కానీ తెలియదు. మీకు కూడా ఇంతకు ముందు తెలియదు. మిమ్మల్ని తండ్రియే వచ్చి సరిచేశారు. భగవంతుణ్ణి అల్లా అని అంటారు. అల్లా చదివించి అల్లా పదవిని ఇస్తారు కదా, కానీ భగవంతుడు ఒక్కరే. ఈ లక్ష్మీనారాయణులను భగవాన్ భగవతి అని అనరు, ఎందుకంటే వీరు పునర్జన్మల్లోకి వస్తారు కదా. నేనే వీరిని చదివించి దైవీ గుణాలు కలవారిగా తయారు చేశాను. మీరందరూ సోదరులు, తండ్రి వారసత్వానికి హక్కుదారులు. మనుష్యులైతే ఘోర అంధకారంలో ఉన్నారు. అసురీ సాంప్రదాయం కదా. కలియుగం ఇప్పుడు ఇంకా చిన్నపిల్లలు మోకాళ్లపై నడిచినట్లు ఉంది అని అంటారు. ఇప్పుడు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఉన్నాయి అని అనుకుంటారు. ఎంతటి అజ్ఞాన అంధకారంలో నిద్రిస్తున్నారు. ఇది కూడా ఒక ఆటయే. ప్రకాశములో దుఃఖము ఉండదు, అంధకారంలో రాత్రి వేళలో దుఃఖము ఉంటుంది. ఇది కూడా మీరే అర్థం చేసుకుంటారు మరియు అర్థం చేయించగలరు. మొట్టమొదట ప్రతి మానవ మాతృనికి తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇద్దరు తండ్రులైతే అందరికీ ఉంటారు. హద్దు తండ్రి హద్దు సుఖాన్ని ఇస్తారు, అనంతమైన తండ్రి అనంతమైన సుఖాన్ని ఇస్తారు. శివరాత్రిని జరుపుకుంటున్నారంటే మరి తప్పకుండా తండ్రి స్వర్గస్థాపన చేయటానికి వస్తారు కదా. ఏ స్వర్గమైతే గతించిపోయిందో దానిని మళ్ళీ స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఇది తమో ప్రధాన ప్రపంచము, నరకము. డ్రామా ప్లాన్ అనుసారంగా ఎప్పుడైతే యాక్యురేట్ సమయం వస్తుందో అప్పుడు మళ్ళీ నేను వచ్చి నా పాత్రను అభినయిస్తాను. నేను నిరాకారుణ్ణి, నాకు నోరైతే తప్పకుండా కావాలి, ఎద్దు ముఖమైతే ఉండదు కదా. నేను ఇతన్ని ఎవరైతే అనేక జన్మల అంతిమ జన్మలోని వానప్రస్థలో ఉన్నారో అతని నోరును ఉపయోగించుకుంటాను, ఇతనిలోకి ప్రవేశిస్తాను. ఇతడికి తన జన్మల గురించి తెలియదు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం 1, ఏ విధంగా తండ్రి డైరెక్టుగా ఆత్మలతో మాట్లాడతారో అలాగే స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. ఈ శ్మశాన వాటిక నుంచి మమకారాన్ని తొలగించి వేయాలి. ఎటువంటి సంస్కారాలను ధారణ చేయాలంటే ఇక వాటి వలన ఎప్పుడూ కర్మలకు పశ్చాత్తాప పడవలసిన అవసరం రాకూడదు. 2, ఏ విధంగా తండ్రి డ్రామా విషయంలో స్థిరంగా ఉన్న కారణంగా ఎవరిపైనా దోషమును మోపరో, నిందించే అపకారులపై కూడా ఉపకారం చేస్తారో అదేవిధంగా తండ్రి సమానంగా అవ్వాలి. ఈ డ్రామాలో ఎవ్వరి దోషమూ లేదు. ఇది యాక్యురేట్గా తయారు చేయబడి ఉంది. బాబాయ్ రోజు వరదానంనిస్తున్నారు. ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాలను ప్రాప్తి చేసుకుని శ్రమ నుండి ముక్తులుగా ఉండే అధికారి ఆత్మాభవ. వివరణ: ఎవరైతే వరదాత పిల్లలుగా ఉన్నారో వారికి ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాలు స్వతహాగానే లభిస్తాయి. వరదానాలే వారి పాలన. వారు వరదానాల పాలనతోనే పాలింపబడతారు. ఎటువంటి శ్రమ లేకుండా ఇన్ని శ్రేష్ఠ ప్రాప్తులు లభించటం దీనినే వరదానము అని అంటారు. కావున జన్మ జన్మలకు ప్రాప్తికి అధికారులుగా అయిపోయారు. ప్రతి అడుగులో వరదాత యొక్క వరదానం లభిస్తుంది మరియు సదా లభిస్తూనే ఉంటుంది. అధికారి ఆత్మలకు దృష్టి ద్వారా, మాటల ద్వారా, సంబంధము ద్వారా వరదానాలే వరదానాలు లభిస్తూ ఉంటాయి. స్లోగన్: సమయం యొక్క వేగము అనుసారంగా పురుషార్థపు వేగాన్ని తీవ్రతరం చెయ్యండి. ఓం శాంతి.